దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. ఈనాటి వాక్య ధ్యానంలో దేవుడు స్వయాన పేరు పెట్టి పిలిచిన వ్యక్తులను గురించి మనం ధ్యానించబోతున్నాం. నేను ఒక ఒక ఏడుగురు వ్యక్తులను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలో దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఆదామా నీవెక్కడ, కయీను నీకు కోపమేమి, జక్కయ్య త్వరగా దిగుము, అర్థమవుతుందా? అబ్రహామా అబ్రహామా, యాకోబు యాకోబు, సమూయేలు సమూయేలు, మోసే మోషే, మార్తా మార్తా, సీమోను సీమోను, సౌలా సౌలా. ఇలా దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు బైబిల్లో కనిపిస్తారు. ఆ సందర్భాలను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము దేవుని మాట చొప్పున తనకు ఒక్కడై ఉన్న కుమారుణ్ణి అనగా ఇస్సాకును తీసుకుని దేవుడు తనకు చూపించిన మోరియా పర్వతం మీదకు దహన బలి అర్పించటానికి వెళ్ళాడు. ఈ సన్నివేశం it is a test for his love towards God. దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా అత్యధికంగా, లేక తన కుమారుడిని ప్రేమిస్తున్నాడా అత్యధికంగా? This is the test. దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఆదికాండం ఇరవై రెండు ఒకటి. And God tested Abraham. మన జీవితాల్లో కూడా దేవుడు పరీక్షలు అనుమతిస్తూ ఉంటాడు. వాటి ద్వారా మనము ఎవరమై ఉన్నామో లోకానికి దేవుడు తెలియజేస్తాడు. అబ్రహాము దేవునికి భయపడువాడు అని దేవునికి ముందే తెలుసు. అబ్రహాము తన కుమారుని తీసుకుని పనివాడిని పిలిచి గాడిదకు గంత కట్టి మూడు దినాల ప్రయాణం ప్రారంభించాడే, అప్పుడే ఆయనకి తెలుసు. ప్రారంభించినప్పుడే తెలుసు అబ్రహాము యొక్క సమర్పణ ఎంత గొప్పదో. అబ్రహాము కత్తి పైకి ఎత్తు వరకు కూడా పరలోకంలోని దేవుడు మౌనంగానే ఉన్నాడు. గ్రహించండి. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము why God is silent అనుకుంటాం. దేవుడు సైలెంట్ గా లేడు. He is on observation. ఆయన అన్ని గమనిస్తున్నాడు. ఆయన రైట్ టైంలో స్పందిస్తాడు. నీ వలె నా వలె తొందరపాటు ఆయన యొద్ద ఉండదు. ఇది మీరు మరవకూడదు. ఆయన ఎప్పుడైతే ఇస్సాకును కట్టెలపై ఉంచి కట్టి బంధించి కత్తి పైకి లేపాడో ఇక దిగటమే ఆలస్యం. దిగుతుంది. కత్తి పైకి చెయ్యి ఎత్తినవాడు దింపకుండా ఎట్లుంటాడు? Lord waited until the End time. కత్తి పైకెత్తిన దానికి దించిన దానికి ఉన్న వ్యత్యాసం ఎంత? మీకు విషయం తెలుసా? కత్తి పైకెత్తిన తరువాత కూడా he can change his mind, he can change his mind మనం అనొచ్చు. కానీ ఆ కత్తి దిగితే, కిందకి దిగితే వేగంగా ఇస్సాకు చనిపోతాడు. దేవుడు పరలోకం నుండి బిగ్గరగా, అబ్రహామా అబ్రహామా ఆగు, ఆ చిన్నవాడిని ఏమీ చేయకు, ఇందును బట్టి నీవు నాకు భయపడేవాడు అని నేను తెలుసుకున్నాను. When God, when God called Abraham twice from the heaven, పరలోకం నుండి రెండు పర్యాయాలు పిలిచినప్పుడు అబ్రహాము దేవునికి భయపడ్డాడని మనం తెలుసుకోవాలి. God is giving testimony about the life of Abraham. Abraham జీవితం గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అబ్రహాము నాకు భయపడ్డాడు. సహోదరుడా సహోదరి, నీ సమర్పణ, దేవుని పట్ల భయము ఏ విధంగా? రెండవది మనకి ఆదికాండ నలభై ఆరవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు చూస్తే దేవుడు యాకోబును పిలుస్తున్నాడు. యాకోబును పిలుస్తున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు దేవుడు యాకోబును పిలుస్తున్నాడో ఒక్కసారి మీరు చూడండి, నేను చదువుతున్నాను. ఇశ్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకుని ప్రయాణమై బెయేర్షెబాకు వచ్చి తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలులు అర్పించాడు. అప్పుడు రాత్రి వేళ దేవుడు యాకోబు యాకోబు అని పిలిచాడు. చూడండి, డబుల్ కాలింగ్ అంట దీన్ని, డబుల్ కాలింగ్. దేవుడు రెండు సార్లు పిలుస్తున్నాడు, యాకోబు యాకోబు. Double calling confirms his calling. పిలిచి ఏమన్నాడు తెలుసా? నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తుకు వెళ్ళుటకు భయపడకము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను, నేను ఐగుప్తుకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను, యోసేపు నీ కన్నుల మీద తన చేయి ఉంచును అని సెలవీయగా యాకోబు లేచి బెయేర్షెబా నుండి వెళ్ళెను.
Please understand. దేవుని ప్రణాళిక దేవుడు ఆదికాండం పదిహేనో అధ్యాయంలో అబ్రహాముకు బయలుపరిచాడు. నీ సంతానము, అప్పటికి సంతానం లేదు, కానీ అన్నాడు దేవుడు, నీ సంతానం పరాయి దేశంలో నాలుగు వందల సంవత్సరాలు పరవాసులుగా ఉంటారు, అక్కడ నుండి మిక్కిలి ధనవంతులుగా వారు వెలుపటికి వస్తారని చెప్పాడు. అది నెరవేరాల్సిన సమయం వచ్చినప్పుడు దేవుడు యాకోబును పిలిచి, యాకోబు యొక్క కుటుంబం డెబ్బై మంది, అరవై ఆరు మంది ఉన్నారు అక్కడ యాకోబు కాక. యోసేపు అతని ఇద్దరు కుమారులతో డెబ్బై అవుతారు. మగపిల్లలే లెక్కించబడ్డారు. డెబ్బై మంది వెళ్ళారు ఐగుప్తు దేశం. అక్కడ యోసేపు ఉన్నంతకాలం వారికి బాగానే ఉంది. యోసేపును ఎరుగని రాజు వచ్చిన తర్వాత వారు విస్తరించిన జనాభా కారణంగా చెరలోకి తీసుకోవాలి. చూడండి, యాకోబును దేవుడు పిలిచి చెప్పిన మాట, నీవు ఐగుప్తుకి వెళ్ళు, నేను నీతో కూడా వస్తాను. గోషెనులో దేవుడు వారికి తోడుగా ఉన్న విధానం ఆశ్చర్యం. ఫరో ఎదుట మోషే పది అద్భుతాలను చేసినప్పుడు, వివిధ తెగుళ్లను రప్పించినప్పుడు గోషెను ప్రాంతమును దేవుడు వినాయించెను. దేవుడు యాకోబునకు ప్రత్యక్షంగా దర్శనములో పిలిచినట్లుగా మనం చూస్తాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం పదవచనాలు చూస్తే, దేవుడు హోరేబు పర్వతము దగ్గర మోషేను పిలుస్తున్నాడు. హోరేబు పర్వతము దగ్గర మోషేను పిలుస్తున్నాడు. మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో చూద్దామని వెళ్ళాడు. అతడు అనగా మోషే ఆ వైపునకు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అని. ఏమిటండి అద్భుతం! మోషే మోషే అని పిలువగా చిత్తము ప్రభువా అనెను. We need to learn this word in our life. మన జీవితంలో ఈ పదాన్ని మనం నేర్చుకోవాలి. చిత్తము ప్రభువా అంటూ నేర్చుకోవాలి. Every day in our life, ప్రతిరోజు కూడా ప్రభు మనం పిలుస్తున్నారు, చిత్తము ప్రభువా అని చెప్పగలం.
ఒక great mission, the deliverance of Israel from Egypt. ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీలను విమోచించేటువంటి గొప్ప పని దేవుడు మోషేకు అప్పచెప్పాడు. దాని కొరకు దేవుడే దిగి వచ్చాడు. గమనించండి, దేవుడే దిగి వచ్చాడు. దేవుడు మోషేను కన్విన్స్ చేయటానికి మండుతున్నటువంటి ఆ వే ఆ పొదలో పొదలు నాశనం కాకుండా అగ్ని మండుతున్న దృశ్యం మోషేను ఆశ్చర్యపడి అట్రాక్ట్ అయ్యేటట్టుగా చేశాడు, ఆకర్షించబడేట్టు చేశాడు. మన జీవితాల్లో కూడా అంతే. దేవుని కార్యాలు గంభీరము. దేవుడు మనకు మిషన్ ఇచ్చినప్పుడు మనల్ని పిలిచి ఇస్తున్నాడనే సత్యము మనము గుర్తెరగాలి. మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి పది వచనాలు చూస్తే, సమూయేలు తల్లి హన్నా, ఆమెకు సంతానము లేరు, ఎల్కానా ఆమె భర్త. ఆ సమయంలో వారు ఏం చేశారో తెలిసిన, హన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించింది. ఏమని? దేవా, నీవు నాకు ఒక మగబిడ్డనిస్తే నేను నీ సేవ కొరకు ఇచ్చేస్తాను అతన్ని అని ప్రార్థన చేసింది. దేవుడు ఆ విధంగా ఆమె ప్రార్థన ఆలకించి సమూయేలును ఇచ్చాడు. సమూయేలును ఆమె ఆ దేవుని సన్నిధిలో షిలోహు మందిరమునకు తీసుకొని వచ్చి ఏలీ అనేటువంటి ఆ యాజకుని దగ్గర విడిచిపెట్టింది. ఇరవై ఒకటి వచనంలో మనం చూస్తాం, మూడు రెండవ అధ్యాయంలో, యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచూ ఉండెను. ఏలీ బహువృద్ధుడాయెను. గమనించారా? షిలోహు దేవాలయంలో విడిచిపెట్టేసింది. షిలోహు దేవాలయంలో యాజకుడైనటువంటి ఏలీ తరువాత యాజకునిగా మరియు దీర్ఘదర్శిగా ప్రవక్తగా ఈ చిన్ని బాలుడు బిలో ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి చిన్న బిడ్డ అయినటువంటి సమూయేలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. రాత్రి వేళ ఏలీ నిద్రపోతున్నాడు, పక్క గదిలో సమూయేలు పడుకున్నాడు, పరిచర్య చేస్తున్నాడు. వృద్ధునికి బాలుడు పరిచర్య చేస్తున్నాడు. రాత్రి వేళ దేవుడు సమూయేలును పిలిచాడు. సమూయేలును పిలిచాడు.
సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం, యెహోవా సమూయేలును పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నాను అని చెప్పి ఏలీ దగ్గరికి పోయాడు. మళ్ళీ ఆరో వచనంలో సమూయేలును పిలిచినప్పుడు సమూయేలు లేచి ఏలీ దగ్గరికి వెళ్ళి, చిత్తము నీవు నన్ను పిలిచావు, నేను వచ్చాను. అప్పుడు గ్రహించేశాడు, ఈసారి గనక నీకు అలా వినపడితే ఆ నేను నిన్ను పిలవలేదు కానీ యెహోవా వాక్కు అని గుర్తెరిగేశాడు. సమూయేలుకు అప్పటికి తెలియదు, ఏలీ గుర్తుపట్టేశాడు. అందుకని అన్నాడు, ఈసారి కనుక నిన్ను ఏమైనా పిలిచినట్టు అనిపిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞయిమ్ము అని చెప్పాయా. అర్థమైందా? అక్కడ పదవచనంలో సమూయేలు సమూయేలు అని దేవుడు అతనిని పిలిచాడు. సమూయేలు three portfolios, three big offices run చేశాడు. దావీదు ఒక రాజే, అహరోను ఒక యాజకుడే. కానీ సమూయేలు రాజులను అభిషేకించే యాజకుడే కాకుండా ఒక ప్రవక్తగాను ఒక దీర్ఘదర్శిగాను కూడా పనిచేశాడు. Three jobs he fulfilled, completed. చాలా గొప్పవాడు. ఇద్దరు ఇశ్రాయేలు ప్రథమ ప్రధాన రాజులను అభిషేకించిన ఘనత అతనికి దక్కింది. అమాలేకీయుల రాజు అగగును తుత్తునీలుగా నరికినటువంటి రోషం కలిగినటువంటి వాడు సమూయేలు. గ్రహించండి, దేవుడు సమూయేలు పిలిచాడు. ఎందుకంటే సమూయేలును దేవుడు హెచ్చించినంతగా ఓల్డ్ టెస్ట్మెంట్ లో మనకి ఎవరు కనపడరు. అంత గొప్పవాడు సమూయేలు. Samuel, very great personality in the Old Testament. Abraham, యాకోబు, మోషే, సమూయేలు. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఎనిమిది వచ్చిన నలభై రెండు మార్తా మార్తా అని పిలుస్తున్నాడు. ఏమని? మార్తా మార్తా అని పిలుస్తున్నాడు. మార్తా మార్తా అని పిలుస్తున్నాడు. ఎందుకు? బేతనియ కుటుంబము యేసయ్యకు ప్రియమైన వారు. యేసునకు ఎప్పటికప్పుడు ఆతిథ్యం ఇస్తూ వచ్చారు. మార్త ప్రభువునకు కావలసిన ఆహార పదార్థాలు వండటంలో ఆమె బిజీగా ఉంది. మరియా ప్రభు పాదాల దగ్గర కూర్చుని వాక్యం నేర్చుకుంటారు. మార్తని ప్రభు ఉద్దేశించి చెప్పినది అదే. లూకా సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటి వచనంలో ప్రభు అంటారు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుతున్నావు, కానీ అవసరమైంది ఒకటి. That is the lesson, that is the lesson. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. The presence of the Lord, the word of God.
ఆమె యొద్ద నుండి తీసివేయబడని సన్నిధి వాక్యము ఆమెకు దొరికింది. మార్తా మార్తా, నీవు విస్తారమైన పనులతో తొందరపడుతున్నావు. దేవుని వాక్యానికంటే దేనికి నీవు అత్యధికంగా సమయం ఇచ్చినా ఆ పని నీకు తొందర కలుగు చేస్తుంది తప్ప నెమ్మది కలుగు చేయదు. దేవుని వాక్యము నీకు నెమ్మదినిస్తుంది. నూట పంతొమ్మిదవ సంకీర్తన యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించింది, బాధలలో నాకు ఇది నెమ్మదినిచ్చింది. కనుక మార్తకు సందేశం ప్రభు ఇచ్చారు, నెమ్మదినిచ్చు ఆయన వాక్యాన్ని ఆశ్రయించమని. ఇక ఆరవది సీమోనును గుర్చిన మాట. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం ముప్పై రెండు వచనాల్లో ప్రభువు సీమోనుతో మాట్లాడుతున్నటువంటి మాటలు. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను. నీ నమ్మిక తప్పికపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచు. Great message. సీమోను సీమోను, సాతాను మిమ్మలను గోధుమలను జల్లించినట్లుగా జల్లించారు. ఎందుకంటే సాతాను అతనికి కలుగజేసిన భయం వల్ల యేసును ఎరుగనని అదే రాత్రి ముమ్మారు చెప్పబోతున్నాడు అతను. కానీ అతని యొక్క లైఫ్ లో ఆ రాత్రి చాలా క్రూషియల్ డే, నైట్. అందుకే అంటాడు, సీమోను సీమోను, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను వేడుకున్నాను దేవుడు. మన నమ్మిక ఎన్నడూ తప్పిపో. God is interested in our faith on him. ఆయన మీద మన విశ్వాసం పట్ల దేవునికి చాలా ఆసక్తి ఉంది. అందుకని చెప్తున్నాడు, నీ మనస్సు తిరిగిన తరువాత, నీ మనస్సు తిరిగిన తరువాత, ఎప్పుడట? నీ మనస్సు తిరిగిన తరువాత, నీ మనస్సు మరలా నా వైపు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు నీ సహోదరుల మనసును కూడా నా వైపు త్రిప్పి వాళ్ళని స్థిరపరచవయ్యా అని చెప్పి సీమోను పేతురుని ప్రభు రెండు పర్యాయాలు. ఇప్పుడు నేను ఆరుగురు జ్ఞాపకం చేశాను. అబ్రహాము, యాకోబు, మోషే, సమూయేలు, మార్తా, సీమోను, ఆరుగురయ్యారు. ఏడవ వాడు సౌలు. అపోస్తుల కార్యముల గ్రంథము మనకు తొమ్మిదవ అధ్యాయంలో సంఘము విస్తరిస్తూ ఉన్నటువంటి దినాల్లో సంఘానికి పెర్సెక్యూషన్ ప్రారంభమైంది, శ్రమలు ప్రారంభమయ్యాయి. ఆ శ్రమల్లో సౌలు అనేటువంటి ఒకడు సంఘాన్ని హింసిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, హత్యలు చేస్తున్నాడు. అదే ప్రాణాధారం అయినట్లుగా ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి తాకీదులు పొంది దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు.
యెరూషలేమునకు తీసుకుని రావటానికి దమస్కులోని సమాజంలో వారికి పత్రికలిమ్మని చెప్పి అతడు ప్రయాణం చేస్తూ దమస్కు దగ్గరకు వచ్చేశాడు. అకస్మాత్తుగా ఆకాశం నుండి వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవు ఎలా నన్ను హింసిస్తున్నావు అని తనతో ఒక స్వరం పలుకుట విన్నాడు. సౌలా సౌలా, చూడండి, this was the seventh one. సౌలా సౌలా, ఆ ఒక్క శబ్దము అతని జీవితాన్ని మార్చేసింది. రాజైన అగ్రిప్ప దగ్గర చెప్పాడు, రాజైన అగ్రిప్పతో మాట్లాడుతూ, ఆకాశము నుండి నాకు కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక. ఎంత దీర్ఘకాలమైన ఆ దర్శనాన్ని అతను మర్చిపోలేదు. The conversion of Saul into Paul. సౌలును పౌలుగా మార్చుకున్నాడు దేవుడు. ఎప్పుడో తెలుసా అది? స్టెఫెనును రాళ్లతో కొట్టి చంపిన అనుభవం తర్వాత. సౌలు కఠినమైనటువంటి వాడు, సన్హెద్రిన్ సభ్యుడు. ఇతడు బెన్యామీను గోత్రికుడు, ధర్మశాస్త్రం పట్ల బహుమత నిష్ట కలిగిన వాడు, ఆసక్తి కలిగిన వాడు. క్రైస్తవ్యాన్ని మతంగా భావించి దాన్ని నాశనం చేయాలనుకుని బయలుదేరాడు. విశ్వాసులు భయకంపితులను చేస్తున్నాడు, చంపేస్తున్నాడు. అట్లాంటి వ్యక్తి యొక్క కన్వర్షన్ దేవుడు తీసుకుని వచ్చాడు. అతడు అతనికి కలిగిన దర్శనమును ఎన్నడూ మరవలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం జనవరి మాసము పద్దెనిమిదవ తారీఖు సాయంకాలం నాలుగు గంటల వేళ ఈస్ట్ గోదావరి బోర్డర్స్, విశాఖపట్నం బోర్డర్స్లో కాకరపాడు అనే గ్రామంలో పదమూడు బాప్తిస్మాలు ఇచ్చి నేను గట్టు మీదకి వచ్చాను. అక్కడ నుండి రోడ్డు మీద నడుస్తూ బృందంతో కలిసి నేను వస్తుండగా ఆకాశం తెరవబడి ఒక పెద్ద చెక్క సిలువ ఒక కొన ఆకాశంలో, ఒక కొన భూమి మీదకు అతి పెద్ద చెక్క సిలువ సాక్షాత్కరించింది. చాలాసేపు దాన్ని చూస్తూ ఉన్నాను. నా ప్రక్క వారికి అది కనబడలేదు. అక్కడనే రోడ్డుపై మోకాళ్ళు వేసి నేను ప్రార్థించాను. ఆ తర్వాత సిలువ విజయోత్సవం ప్రకటించమన్నాడు. అది యేసే పరిష్కారంగా రూపాంతరం చెందింది. ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ పరిచర్య ఆగకుండా కొనసాగుతుంది. దేవుని దర్శనము.
అది నెరవేరి తీరుతుంది. దేవుడు ఎందుకొరకు పిలిచాడో దానిని నెరవేరుస్తాడండి. అందుకనే అబ్రహామును, యాకోబును, మోషేను, అటువలనే సమూయేలును, మార్తను, పేతురును, సౌలును పిలిచాడు దేవుడు. పిలిచినప్పుడు ఆయన ఉద్దేశాలు నెరవేర్చమనే సందేశాన్ని ఇచ్చాడు. God is calling you by name. నేను నిన్ను పేరును బట్టి ఎరిగి ఉన్నాను అంటాడు. God knows your name. ఆదాము పేరు తెలుసు ఆయన, ప్రతి నామం ఆయనకు తెలుసు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన పిలుపు రక్షణార్థమైన పిలుపు, ఆయన పిలుపు సేవార్థమైన పిలుపు, ఆయన పిలుపు నిత్య విశ్రాంతి నిమిత్తమైన పిలుపు. దేవుడు మొదటిగా సేవ కొరకు పిలుస్తున్నాడు, రక్షణ కొరకు పిలుస్తున్నాడు, రెండవదిగా సేవ కొరకు పిలుస్తున్నాడు, మూడవదిగా విశ్రాంతి కొరకు పిలుస్తున్నాడు. God is calling you for his great salvation. ఆ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయక ఆ ప్రభువును వెంబడించమని ప్రభువు పేరిట నేను మనవి చేస్తున్నాను.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.